అయితే రాత్రి ఫోన్ వచ్చింది, సార్ ఇక్కడ ధర్నా జరుగుతుందంట కదా, ఒక ఐదు వందల మంది ఏర్పాటు చేసుకున్నారా అని అడిగారు. కాదయ్యా, రెండు వేల మంది పైన వస్తారని చెప్పి మాకు అంచనా ఉందని చెప్పా. చెప్తే లేదంటే మా దగ్గర ఐదు వందల మంది వస్తారనుకుంటున్నాం, ఈ ధర్నా చౌక్లో కేటాయించిన స్థలంలో అంతమందే ఉంటారని చెప్పి వాళ్ళు మాట్లాడటం జరిగింది. కానీ వాళ్ళకి అర్థమై ఉంటుంది, ఈ రెండు వేల మూడు డిఎస్సి టీచర్లే కాదు, ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో కూడా అక్కడ నలిగిపోతా ఉన్నారు ఈరోజు. వాళ్ళందరూ కూడా మనం చేసే ఉద్యమం ఏ స్థాయిలో ఉంటుంది, ఇది సాధించుకోవడానికి అందరూ కలిసికట్టుగా మనం ప్రయత్నం చేస్తున్నామా లేదా అని కూడా చాలా మంది మన మీద చూ ఒకవైపు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పెన్షనర్స్ అందరూ కూడా పెన్షన్ హక్కును సాధించుకోవడానికి, అలాగే పెన్షన్లో వచ్చే భవిష్యత్తులో వచ్చే పెన్షన్లో మార్పులు చేర్పులు సెంట్రల్ గవర్నమెంట్ చేసిన విధానాలకి విసిగిపోయి వాళ్ళు ఆల్రెడీ మొట్టమొదటిసారి బెల్ కొట్టారు. వాళ్ళు జిల్లా కలెక్టరేట్లన్నీ దద్దరిల్లిపోయాయి. దానికి తర్వాత కొనసాగింపుగా మన ఉద్యమం, రాష్ట్ర స్థాయి ఉద్యమం ఇంత గొప్ప స్థాయిలో తీసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. అయితే ఇక్కడ చూస్తే మనకి ఉపాధ్యాయులు ఏడు వేల నాలుగు వందల మంది ఉన్నారని చెప్పి మన మన లక్ష్మణ్ గారు, మన లక్ష్మణరావు గారు చెప్పారు. ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, సిపిఎస్ ఉద్యమం ఒకవైపు పెడితే మనకి రెండు వేల మూడులో మన డిఎస్సి నోటిఫికేషన్ వేసే నాటికి మనకి ఓపీఎస్లోనే ఉన్నాం. అయితే తీసుకునే అపాయింట్మెంట్ నాటికి రెండు వేల నాలుగు సెప్టెంబర్ దాకా ఉంది కాబట్టి మనం ఇందులో వచ్చాం. ఇదే విషయాన్ని గత ప్రభుత్వ హయాంలో మొట్టమొదటి civil service joint staff council మీటింగ్లో మేము మాట్లాడినప్పుడు, సరే సిపిఎస్ విషయాలను తర్వాత మాట్లాడదాం, వీళ్ళ సంగతి ఏంటంటే అప్పుడు ఉన్నటువంటి అప్పుడు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్తో మీటింగ్ జరిగింది. బొత్స సత్యనారాయణ గారు వచ్చారు, బుగ్గన రాజేంద్రనాథ్ గారు వచ్చారు, అట్లాగే ప్రభుత్వ ప్రతినిధిగా సజ్జల రామకృష్ణారెడ్డి అండ్ ఆర్థిక శాఖ అధికారులు అందరూ వచ్చారు. ఆ మీటింగ్లో మాట్లాడినప్పుడు వాళ్ళు మొట్టమొదటిగా రెండు వేల మూడు డిఎస్సి గురించి అడిగినప్పుడు మేము ఉపాధ్యాయ సంఘాలుగా మేము మొట్టమొదటిగా ఈ క్వశ్చన్ రేజ్ చేసినప్పుడు వాళ్ళు మాట్లాడుకుని తప్పనిసరిగా దీని మీద నిర్ణయం తీసుకోవాల్సిన తరుణం, మనం తప్పనిసరిగా నెక్స్ట్ మీటింగ్ తీసుకుందామని చెప్పి ఆ రోజు మాట ఇచ్చారు. రెండో మీటింగ్లో కూడా మరలా సిపిఎస్ గురించి మాట్లాడుతున్నప్పుడు ముందు దీని గురించి తేల్చమని అడిగాం. అప్పుడు కూడా దీన్ని తేల్చకుండా ఇంకొక వాయిదా వేశారు. మూడోసారికి వచ్చేటప్పటికి జీపీఎస్ విధానం ప్రపంచంలో లేని విధానం, మేము చాలా గొప్ప విధానాన్ని ప్రవేశపెడుతున్నాం కాబట్టి వీళ్ళందరినీ కూడా జీపీఎస్లో పెట్టేస్తామని చెప్పి మాట్లాడారు. అంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే రెండు వేల మూడు డిఎస్సి వాళ్ళు కూడా జీపీఎస్ని అమలు చేయాలనే ఆలోచన గత ప్రభుత్వం ఇంటర్నల్గా తీసుకుని బయటికి చెప్పలేకపోయింది, కానీ వాళ్ళు దానికి కట్టుబడి ఉన్నారు వాళ్ళు. అంటే ఇంత కుట్రపూరితంగా మోసపూరితంగా చేశారు కాబట్టి మనం దానికి తగ్గట్టుగా ఎటువంటి బుద్ధి చెప్పాలో ఆ ప్రభుత్వానికి సాగనంపి తీర్చిన పరిస్థితి మనం తీసుకొచ్చాం. అదే కాదు, ఏదో ఇంజిన్ సర్కార్లు అంటున్నారు, ఎన్ని ఇంజిన్లు ఉన్నా తెలియదు, మరి పదహారు రాష్ట్రాల్లో ఈ రోజు అమలు జరుగుతూ ఉంది కదా. వీళ్ళందరికీ కూడా మెమో ఫిఫ్టీ సెవెన్ని పదహారు రాష్ట్రాలు అమలు చేస్తున్నప్పుడు ఆ పదహారు రాష్ట్రాల్లో ఎన్ని ఇంజిన్లు ఉన్నాయని ప్రశ్నిస్తా ఉన్నాం మేము. ఇక్కడ కావాల్సిన ఇంజిన్లు కాదు, చిత్తశుద్ధి మీ మనసులో ఉండాలి. ఇంజిన్లు డబుల్ ఇంజిన్లు పెడతారా, నాలుగు ఇంజిన్లు పెడతారా, మాకు అవసరం అది. అయితే మీకు చిత్తశుద్ధిని ప్రశ్నించే తరుణం ఆసనమైంది. సంవత్సరంన్నర కాలం గడిచిపోతా ఉంది. ఎప్పటికైనా రెండు వేల మూడు డిఎస్సి మీద, రెండు వేల మూడు ఉద్యోగుల మీద కూడా వెంటనే ఒక నిర్ణయం తీసుకోకపోతే మీరు ఎన్ని ఇంజిన్లు పెట్టుకున్నా అందులో ఫ్యూయల్ తీసేసే బాధ్యత మాత్రం ఉద్యోగ ఉపాధ్యాయ వర్గం తీసుకుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
ఇది ఒక హెచ్చరికగా మీరు భావించండి, ఇది ఒక హెచ్చరికగా మీరు భావించండి. ఎందుకంటే ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాల మన్ననలు పొందకుండా ఏ ప్రభుత్వం కూడా మనుగడ సాధించలేదు. అది చరిత్ర చెప్పినటువంటి సత్యం అది. అయితే ఇక్కడ మనం వీటితో మాట్లాడుకోవటాలు కాదు, నెగోషియేట్ చేయడాలు ఆ స్థాయి ఆ స్థాయిని దాటిపోయినాయి. దీని మీద నిర్ణయం మాత్రమే, ఇక మాటల్లేవ్,మాట్లాడుకోవడాల్లేవ్, నిర్ణయం మాత్రమే మీ కోర్టులో ఉంది. ఆ నిర్ణయం తీసుకుని చెప్తారా, లేదంటే మరలా ఎర్ర జెండాలు పెట్టుకుని రోడ్డు మీదకి వచ్చి మేము సాధించుకునే విధంగా మేము మన ప్రయత్నం చేసుకోమంటారా? ఈ రెండింటిలో మీకే చాయిస్ వదులుతున్నాం. మీరు వెంటనే దీని మీద నిర్ణయం ప్రకటించాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఇప్పటికే శ్రీకాకుళం పాటలో పాడారు. ఇక్కడంతా కూడా నిప్రవులు రాజుకునే మా మిత్రులు. ఆల్రెడీ ఉత్తరాంధ్రలో తుఫాన్ హెచ్చరికలు మొదలవుతా ఉన్నాయి. ఆ తుఫాన్ హెచ్చరికలు మొత్తం రాష్ట్రంతో పాకి ఈ ఉద్యమానికి స్ఫూర్తిగా నిలుస్తాయని చెప్పి వెంటనే రెండు వేల మూడు డిఎస్సీ వాళ్ళకి పాత పెన్షన్ అమలు చేసి ఉత్తర్వులు ఇవ్వడానికి ఈ ప్రభుత్వం ఈ రోజే నిర్ణయం తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఎస్టీయూ తరఫున మీ అందరూ కూడా మద్దతుగా ఉంటాం. ఫ్యాప్టో సంఘాలన్నీ కూడా మీ వెనకాల బాసరగా నిలుస్తాయి. దయచేసి మీ అందరూ కూడా ఉద్యమ స్ఫూర్తిని, ఉద్యమ పోరాటాన్ని వీడకుండా ఇది సాధించే వరకు కూడా మనం పోరాటం చేద్దాం తెలియజేస్తూ జై హింద్.